Hi friends, welcome to Mellachervu Gitthalu YouTube channel. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈరోజు రాయచూరు పట్టణంలో న్యూ కేటగిరీ విభాగం ప్రవేశం జరుగుతుందండి. ఆ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన జతండి jvl బుల్స్ జక్కుల సహస్ర యాదవ్ గారు, హుజూర్నగర్ గ్రామం, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా వారి గిత్తలు అండి. ఇది డ్రాలో 10వ కాడిగా బరిలో దిగుతున్నాయండి. ఇవి డ్రాలో 10వ కాడిగా బరిలో దిగుతున్నాయండి. ఇవి jvl బుల్స్ జక్కుల సహస్ర యాదవ్ గారు, హుజూర్నగర్ గ్రామం, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా వారి గిత్తలండి ఇవి. ఈరోజు రాయచూరు పట్టణంలో న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన జతండి ఇది. ఫ్రెండ్స్, లైవ్లో ఉన్నవారు గమనించగలరు, మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుందండి ఈరోజు. నిన్న కూడా ఇచ్చాం ఆల్రెడీ లోకల్ విభాగానికి.